హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. సో చాలా డేస్ అవుతుంది లైవ్ పెట్టి, సో మళ్ళీ వచ్చేసా. సో ఫెస్టివల్ కదా, సో చెప్పాను నేను లైవ్ పెట్టేటప్పుడు నేను పండగ కదా, సో బిజీ అయిపోతాండి లైవ్లు పెట్టను అని. సో ఇష్టమైన పండగ కదా, సో నవరాత్రులు చేసుకుంటాం. సో ఎవ్రీడే కూడా బతుకమ్మ దగ్గరికి వెళ్ళి కోలాటం అవి ఆడుతూ ఉంటాం కాబట్టి సో పెట్టలేకపోయాను లైవ్లో. సో ఇక ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయి. చాలామంది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ఏమైపోయావు, లైవ్లు పెట్టట్లేదు, వీడియోస్ రావట్లేదు, ఎటు వెళ్ళిపోయావు, ఏమైపోయావు అని చెప్పేసి చాలామంది మెసేజ్ పెడతారు అనమాట. సో ఇవాళ కూడా పెట్టకూడదు అనుకున్నాను, బట్ ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వలేక సో ఇక్కడైతే అక్కడ అంతమందికి ఆన్సర్ చేయలేక ఇక్కడ లైవ్లో చెప్పేస్తున్నాను. సో చాలామందికి ఆల్మోస్ట్ నోటిఫికేషన్స్ వెళ్ళకపోవచ్చు, డిస్టెన్స్ వచ్చింది కాబట్టి. బట్ ఓకే, ఇప్పటి నుంచి పెడతాం కాబట్టి, ఇప్పటి నుంచి కంటిన్యూగా చేస్తాం కాబట్టి ఇప్పటి నుంచి వెళ్తాయి, ఓకేనా?
సో ఇప్పటి నుంచి వీడియోస్ అలానే. హాయ్ అక్క, హాయ్ కిరణ్. సో ఇప్పటి నుంచి వీడియోస్ ఇంకా కంటిన్యూగా వస్తాయి. So beautiful sister, thank you so much bro. So అందరూ దసరా మంచిగా చేసుకున్నారని నా ఫీలింగ్. తిన్నావా అక్క? తిన్నా కిరణ్. నరేష్ కృష్ణ గారు హాయ్ బ్యూటిఫుల్, హాయ్ అండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్స్ రావట్లేదు అని చెప్పేసి మెసేజ్ కూడా చేస్తున్నారు. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే నోటిఫికేషన్ కంపల్సరీగా అయితే వస్తుంది, ఓకేనా? గూబ గుయ్యమంటది మంటుంది ఛానల్ వాళ్ళు హాయ్ అని పెట్టారు. Thank you so much. Hi అండి. సెకండ్ లైక్ మీ అంట. Okay, thank you so much అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? కాత్యాయిని ఫోన్ చేసావా? ఒరే అఖిల్, ఇదేం పాటరా? ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఒక్కొక్కళ్ళు అయితే ఎటు పోయావు, ఏమైపోయావు అని కూడా మెసేజ్ చేస్తున్నారు. ఇప్పటి నుంచి వస్తాయిలేండి కంటిన్యూగా వీడియోస్, చూద్దాం. మోర్ దెన్ 100% చూద్దాం ఎవరెవరు మెసేజ్ చేశారంటే. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఆల్మోస్ట్ ఇది ఇప్పుడు టైం ఏంటంటే 1కి ఎవ్రీడే ఇక 1కి లైవ్ కంపల్సరీ పెట్టడానికి ట్రై చేస్తాను. సో మీరు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మానిటైజేషన్ కంప్లీట్ అవ్వలేదు ఇంకా, ఓకేనా? చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, లైవ్లో పెట్టట్లేదు ఏంటని. ఫెస్టివల్ కదా, సో ఫెస్టివల్ వైబ్లోకి వెళ్ళిపోయాను కాబట్టి సో లైవ్లో కంటిన్యూగా పెట్టలేకపోయాను. ఇక ఇప్పటి నుంచి కంటిన్యూగా పెడతాను వీడియోస్ కూడా, ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రవళిక లవ్ నాన్న అని ఉంటుంది. సో ఫాలో అవ్వండి, ఓకేనా? కామెంట్స్ అందరి రావట్లేదా లేకపోతే ఏంటి? 5 kgs onions 1000, 1000 కదా, 100. కాత్యాయని ఫోన్ చేసావా? ఊరే అఖిల్, ఇదేం పాటరా?
రావాలమ్మా, ఉల్లిపాయలు ఆటో వచ్చిందమ్మా. 5 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు. రెడీమేడ్ ఉల్లిపాయలు ఆటో రావాలమ్మా.
ఒక 5 నిమిషాలు బంద్ చేస్తా, దాని సౌండ్ డిస్టర్బెన్స్ మీకు వద్దు కాబట్టి. నో రెస్పాన్స్ ప్రవీ అంట. చెప్పండి సార్. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయ్యో ప్రవళిక, ఎటు వెళ్ళిపోయావు? చాలా రోజులు తర్వాత కనిపించావు, ఎక్కడికి పోయావు అసలు చెప్పు అంట. ఎక్కడికి వెళ్ళలేదండి, ఫెస్టివల్ కదా, సో అందుకని మిస్ అయిపోయా. పండగ షాపింగ్స్, సో హడావుడి హడావుడి, సో అందుకని. ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయిలేండి వీడియోస్. వీడియోస్ వస్తాయి అండ్ అలాగే లైవ్ కూడా వస్తుంది, ఎవ్రీడే కూడా లైవ్ వస్తుంది, ఓకేనా? షాప్ ఓకే ఓకే, ఇంకా షాప్ తీసుకోలేదు కదా, షాప్ తీసుకుంటా అని చెప్పలేదు కదా. షాప్ తీసుకోవాలి, ప్లాన్ చేంజ్ చేశాను, బట్ ఏమవుతుందో తెలీదు. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రవళికలో నాన్న అని ఉంటుంది, సో ఫాలో అవ్వండి. వంశీ ఫ్రెండ్ అని నీకు గుర్తులేనా? వంశీ నువ్వేనా? ఇక్కడ సాయి సందీప్ దీపక్ అని ఉందిగా, సాయి సందీప్ దీపక్ అని ఉంది కదా. వంశీ గుర్తున్నాడు, వంశీ ఎందుకు గుర్తులేడు? ఎవడు చేసుకుంటాడో కానీ చచ్చాడే అంట, దేనికి చస్తాడు?
5 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు. వెళ్ళిపోతుందండి ఉల్లిపాయలు ఆటో రావాలమ్మా. ఉల్లిపాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు,
హాయ్ పొట్టి చెల్లి అంట. Hi bro. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రవళిక లవ్ నాన్న ఉంటుంది, సో ఫాలో అవ్వండి, ఓకేనా? చాలా వీడియోస్ ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే, ఓకేనా? పక్కన ఎవరు ప్రవళిక? నా పక్కన ఎవరు లేరు. ఉల్లిపాయల ఆటో వెళ్తుంది కదా, సో అది మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అంతే. నా పక్కన ఎవ్వరు లేరండి బాబోయ్, నేను ఒక్కదాన్నే ఉన్నా, ఓకేనా? సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటి నుంచి కంటిన్యూగా ఎవ్రీడే 1కి లైవ్ పెడదాం. 1కి వెళ్ళిపోతుంది నీ notification. How are you? Fine fine అండి. సరేనే, అన్ని సేల్స్ చేసావు ప్రవళిక. శారీస్ మీషో అకౌంట్ బ్లాక్ అయింది. ఎందుకు బ్లాక్ అయింది అంటే, సో నేను ఈ ఫెస్టివల్ వల్ల నేను ఊరెళ్ళాల్సి వచ్చింది. సో ఆర్డర్స్ తీసుకోకపోవడం వల్ల నా అకౌంటే బ్లాక్ అయిపోయింది. ఎక్కువ ఆర్డర్స్ పడడం, వాటిని నేను యాక్సెప్ట్ చేయకపోవడం, వాళ్ళ కాల్కి లిఫ్ట్ చేయకపోవడం వల్ల నాది బ్లాక్ చేశారు. సో దాన్ని రీసాల్వ్ చేయలేదు, చేయాలి, మాట్లాడాలి. అది ప్రాబ్లం. అది కూడా బ్లాక్ అయిపోయింది. బట్ పేమెంట్స్ అయితే పడిపోయాయిలేండి. పేమెంట్స్ ఏమన్నా పెండింగ్ ఉంటే ఆ పేమెంట్స్ పడిపోయాయి. రిటర్న్స్ ఏమన్నా వస్తాయి అంటే యాక్టివ్లోనే ఉంది. క్యాటలాగ్స్ అన్నీ బ్లాక్ చేశాడు. అకౌంట్ మొత్తం బ్లాక్ చేయలేదు. సో క్యాటలాగ్స్ అన్నీ కూడా బ్లాక్ చేశాడు. టికెట్ రేస్ చేయాలి, క్యాటలాగ్స్ అన్నీ అన్బ్లాక్ చేయమని చెప్పాలి. బట్ ఏమవుతుందో తెలీదు, మాట్లాడాలి. ప్రవళిక ఇంతకీ తిన్నావా? లంచ్ చేశానండి. తినే కూర్చున్నాను. ఫుల్ టైర్డ్ అయిపోయాం. ఎందుకంటే ఫెస్టివల్కి ఆ పనులు ఈ పనులు ఉన్నాయి కదా. సో దానివల్ల ఏంటంటే ఫుల్ టైర్డ్ అయిపోయాం. బట్ అందుకనే చాలా నీరసంగా ఉంటుంది, కొంచెం యాక్టివ్గా ఉండలేకపోతున్నాం. కానీ వీడియోస్ చేయాలి కదా, చాలామంది మిస్ అవుతున్నారు. వీడియోస్ కోసమైనా సరే వచ్చేస్తాను అనమాట. ఇక నుంచి ఇంకా తగ్గేది. బట్ లైవ్లు కూడా చేయాలి. చాలామంది మెసేజ్ చేస్తున్నారులేండి ఆల్మోస్ట్. ప్రవళిక, నేను నీ లైవ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి నిన్ను ఫాలో కొడుతున్నా అంట. అవునా? సో ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు, ఓకేనా? సాయి కిరణ్ హాయ్, లడ్డు హాయ్ అండి. టిల్లు పటేల్ హలో అంట. హలో అండి. ఇన్స్టాలో రిప్లై ఇవ్వవా అంట. ఇన్స్టాలో రిప్లై ఇవ్వలేకపోవడానికి గల రీజన్ ఒకటే ఒక రీజన్ అండి. బోలెడు మెసేజ్లు, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు అందరూ మెసేజ్ చేస్తున్నారు తగులుకొని. రిక్వెస్ట్లో ఉన్నాయి ఇవాళ టీవీవి. రిక్వెస్ట్ యాక్సెప్ట్ కూడా చేయలేకపోతున్నా కొన్ని. బిర్యానీ. సో చాలామంది మెసేజ్ చేస్తున్నారండి ఇన్స్టాగ్రామ్లో. సో నేను అందరికీ రిప్లై ఇవ్వలేకపోవడం వల్ల రీజన్, అంత మించి ఏం లేదు. నాకు రిప్లై ఇవ్వాలనే ఉంటుంది.
దేవతలు టెంపుల్లోనే ఉంటారు అనుకున్నా, నిన్ను చూశాక తెలిసింది యూట్యూబ్ లైవ్లో చూస్తున్నారు అని వదిన అంట. అమ్మో, నైన్త్ లైక్ అంట. ఎందుకు ఇంత క్యూట్గా ఉన్నావు నువ్వు, అందుకే అన్ని మెసేజ్లు వస్తున్నాయి అంట. అలా అంటారా? Hi, good afternoon. Good afternoon అండి. My age 20 వదిన అంట. నీ ఏజ్ ఎవరు అడిగారు ఇప్పుడుకి? నాకు అర్థం కాలేదు ఇంతకీ. యాక్చువల్లీ ఏమవుతుందంటే దసరా రోజు, దసరాకి ముందల రోజు నుంచి ఏమవుతుందంటే బతుకమ్మ రెడీ చేస్తాం. సో మనకి ఆంధ్రాలో బతుకమ్మ స్టైల్ చేయరు, కానీ మాకు తెలంగాణ పక్కన కొంచెం మా ఊరు. సో అందుకనే మేము బతుకమ్మ పెట్టుకుంటాం. సో తెలంగాణలో ఎలా అయితే చేస్తారో, సో ప్రెట్టి అంటే నీకు నీ బ్యాంక్ అకౌంట్కి 50 lakhs send చేస్తా అని చెప్పాక ఇంకా నీకు గుర్తు రావడం లేదా? ఓకే, గుర్తొచ్చింది. అయితే ఏమైంది అంటే, సో ఫెస్టివల్ నవరాత్రులు స్టార్ట్ చేసినప్పటి దగ్గర నుంచి రోజు ఎవ్రీడే కూడా కోలాటం డ్యాన్స్లు సో అలా ఆడుతూ ఉంటారు. సో అప్పటి నుంచి ఇంకా ఆ రోజు స్పెషల్ ఏం కొత్త బట్టలు ఏం తీసుకోవాలి, సో ఆ రోజుకి బతుకమ్మ ఎలా రెడీ చేయాలి, ఇవన్నీ కూడా వర్క్లు అనమాట. సో ఆ 10 డేస్, ఆ 9 డేస్ కూడా ఫుల్ బిజీ అయిపోతాం. దసరా ఫెస్టివల్ రోజు ఎర్లీ ఆ రోజు నైట్ ఏ టైంకి పడుకున్నా రేపు పొద్దున దసరా అనగా ఆ రోజు నైట్ 3 వరకు వర్క్. అంటే అమ్మవారి ఫేస్ను రెడీ చేయడానికి స్టోన్స్ అవన్నీ అతికించుకుంటా 3 అయిపోయింది. అంటే బతుకమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఆడేసి వచ్చేసరికి 10 అయిపోయింది. సో అక్కడ నుంచి కూర్చొని అవన్నీ అంటించుకుంటా అయిపోయేసరికి దగ్గర దగ్గర 3 అయిపోయింది. ఎగ్జాక్ట్గా 3కి పడుకున్నా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6కి లేచా. 6, 5:30, 6 అయింది. 6 అయిపోయిందండి, లేపలేదు. అంటే నైట్ లేట్గా పడుకున్నా అని చెప్పేసి లేపలేదు. సో 6కి లేచి మళ్ళీ బతుకమ్మ రెడీ చేసుకున్న, స్నానం చేసేసి మళ్ళీ బతుకమ్మను రెడీ చేసుకోవడానికి కూర్చుంటే బతుకమ్మ అయ్యేసరికి 4 అయింది. 4 అయిన దగ్గర నుంచి మళ్ళీ బతుకమ్మ సాయంత్రం బతుకమ్మ తీసుకొని వెళ్ళేటప్పుడు రెడీ అవ్వాలి కదా. సో ఇంట్లో అందరు చుట్టాలు ఉన్నారు. 1 by 1 అందరూ స్నానం చేసి వచ్చి శారీస్ కట్టుకొని రెడీ అయ్యేసరికి ఎగ్జాక్ట్గా 7 అయిపోయింది. 7, 7:30కి మళ్ళీ బతుకమ్మ ఎత్తుకొని సో అక్కడికి వెళ్ళి అక్కడ కోలాటం ఆడి ఊరంతా తిరిగేసి సో ఆ బతుకమ్మలో నిమజ్జనం అయిపోయేసరికి ఎర్లీ మార్నింగ్ 4:30 అయింది. సో మళ్ళీ ఇంటికి వచ్చి ఆ టైం అప్పుడు దసరా అయిపోయింది నెక్స్ట్ డే వచ్చి అప్పుడు స్నానం చేసి పడుకుంటే అమ్మా మళ్ళీ 9కి 10కి లేచేసాం. 9కి లేచేసాను. 9 కూడా లేదు, 8:30 9కి లేచేసాను. కానీ ఫుల్ బాడీ పెయిన్స్, ఎందుకంటే ఆ నైట్ అంతా ఎగురుతాం కదా డీజే ముందర. సో డాన్సెస్ అన్నీ వేస్తాం కాబట్టి ఈ ఇయర్ సో బతుకమ్మ ఇంట్రెస్ట్గానే చేశాను, కానీ లాస్ట్ మూమెంట్లో ఎందుకో నేను ఎక్కువగా డ్యాన్స్ చేయలేకపోయా డీజే ముందర. ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అంతగా నాకు. ఎందుకు ఈసారి బతుకమ్మ చాలా హ్యాపీగా జరిగిందన్న ఫీలింగ్ లేదు. సో నార్మల్గా జరిగింది అనిపించింది. సో ఇగ్నోర్ చేశాను నేను కూడా. నాకు ఎందుకు డిసప్పాయింట్ అయిపోతా ఉన్నా ప్రతి దాంట్లో. ఏదో ఏదో ఒకటి చేద్దాం అనుకున్నప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉంది. కానీ బట్ ఓకే, ఎలాగలా అయితే పండగ అయిపోయింది. సో అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ డే ఏమైంది, ఆ నెక్స్ట్ డే మళ్ళీ పడుకోవడం ఇవంతా ఫుల్ బాడీ రిలాక్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ పిండి వంటలు ముందు ముందు పెట్టుకోవాల్సినవన్నీ తర్వాత పెట్టుకున్నాం కాబట్టి నెక్స్ట్ డే పిండి వంటలు, తర్వాత డే వచ్చేసి మళ్ళీ విజయవాడ వచ్చేసాను. సో అయినా సరే హెల్త్ బాగాలేదు, నీరసం. ఆ పండగ ఒక్కరోజు నిద్ర సరిగ్గా పోకపోతే దాని ఎఫెక్ట్ ఎలా ఉందంటే బాడీ మీద ఫుల్ ఉండే. అందుకని సో చాలా ఫుల్ టైర్డ్ ఉండి నీరసం. అందుకనే పెడదాము అన్నా కూడా ఇంట్రెస్ట్ లేకుండే లేకుండే కానీ అందరూ మెసేజ్ చేస్తుంటే మీకోసం పెట్టాలనిపించేసి లైవ్ అయితే పెట్టేసాను అనమాట. సో అందరూ గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచి ప్రతిరోజు కూడా 1కి లైవ్ అయితే పెట్టేస్తా. సో ఎప్పుడు కుదిరితే అప్పుడు పెట్టేస్తా, 1కి కూడా కంపల్సరీ పెట్టేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రవళికలో నాన్న అని ఉంటుంది. సో ఫాలో అవ్వండి, ఓకేనా? లుకింగ్ బ్యూటిఫుల్ అంట, thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you, thank you, thank you, thank you. Instagram ID Pravalika love నాన్న అని ఉంటుంది ఐడి. సో చాలామంది ఎక్కువ నోటిఫికేషన్స్ అక్కడే వెళ్ళిపోతాయండి, ఎక్కువ అక్కడే చాటింగ్ చేస్తారు, ఎక్కువ ఎక్కువ అక్కడ ఉంటుంది యూట్యూబ్లో వీడియోస్ కోసం కాబట్టి, ఓకేనా? మీరందరూ కూడా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నా అంట ఆకాష్, సబ్స్క్రైబ్ చేసుకో మరైతే. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకో. ఎవ్రీడే నేను పెట్టే లైవ్ మీకైతే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నాని గారు నమస్కారం అండి. Thank you అండి. లైక్ ప్రభాకర్ గారు సే హాయ్. హాయ్ అండి. అది కాక ఎంత నీరసం కూడా నిన్న కాంతారా సినిమాకి వెళ్ళా. సండే కదా, సో సండే పండుగ కాబట్టి కాంతారా సినిమా చూసి దసరా ఎలా జరిగిందండి? బాగా జరిగింది. బట్ ఓకే, ఎక్కువ అంటే నేను ఎక్కువ హ్యాపీగా లేను. దసరా బాగా జరిగింది, పండుగ అంతా బాగా జరిగింది. కానీ ఎవ్రీ ఇయర్ బాగా ఎంజాయ్ చేస్తాను, ఈసారి తక్కువ ఎంజాయ్ చేశాను అంతే. ఎంజాయ్మెంట్ తక్కువ ఉండే అంతే. అంతా బాగా జరిగింది. సో అనుకున్న దానికంటే ఎక్కువగానే జరిగింది, బాగుంది. తిన్నారా అండి? తిన్నాను.
So okay, thank you so much అండి ప్రతి ఒక్కరికి. సో ఇవాళ లైవ్ అయితే ఎండింగ్ ఇచ్చేద్దాం, ఎందుకంటే ఫస్ట్ డే కాబట్టి మళ్ళీ ఇప్పటి నుంచి కంటిన్యూగా లైవ్లు అయితే పెట్టేద్దాం, ఓకేనా? ఎవరైనా లైవ్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్స్కి బాగా ఎంజాయ్ చేయండి అండి. ఓకే, I will try అండి. సో ఎవ్రీ ఇయర్ కూడా ఒకలాగే ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయలేం కాబట్టి, సో ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయో తెలీదు. బట్ దేవుడు మంచిగా చూస్తే అన్నీ మంచిగానే అవుతాయి. హలో ఆంటీ అంట. Okay, thank you so much. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే కూడా 1కి లైవ్ పెట్టు. సో ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అన్నీ ఏ టైమింగ్లోనే అప్లోడ్ చేస్తాను కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. సో ఓకేనా, thank you so much. ఇవాళ లైవ్ అయితే ఇప్పటికే రోజు 1 అవర్ పెట్టేదాన్ని లైవ్, ఎందుకంటే సో ఇప్పుడే కదా, సో అందరు తిట్టుకోకుండా ఉంటారని పెట్టాను. ఇవాళ కొంచెం రేపటి నుంచి మళ్ళీ కరెక్ట్ టైంకి నోటిఫికేషన్ వెళ్ళేలాగా చూసుకొని ఎవ్రీడే లైవ్ వీడియోస్ కంటిన్యూగా అప్లోడ్ చేద్దాం, ఓకేనా? Thank you so much. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ప్రవళికలో ఉన్నాను ఉంటుంది, సో ఫాలో అవ్వండి. Okay, thank you so much. Bye bye.